అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చిన్ని కన్నయ్య లీలల్లో ఒక చిన్న లీల చెప్పుకుందామా? ఒకసారి ఒక గోపిక ఎప్పుడూ కన్నయ్య వచ్చేసి వెన్న తినేసి వెళ్ళిపోతుంటే ఎలాగైనా సరే ఈ చిన్ని కన్నయ్యని పట్టుకోవాలని చెప్పేసి ఒక ప్లాన్ వేసింది. అదేంటంటే, ఉట్టిలో వెన్న పెడతారు కదా, అప్పుడు ఆ ఉట్టి చాలా ఎత్తులో కట్టేసి దానికి చుట్టూ గంటలు ఏర్పాటు చేసింది. అంటే ఉట్టి పట్టుకోగానే గంటలు సౌండ్ చేస్తాయి కదా అని చెప్పేసి ఆమె తెలివి అనమాట. అలా కట్టేసేసి ఆమె పక్కన రూమ్లోకి వెళ్ళి తన పని తను చేసుకుంటుంది. ఇంకా మన చిలిపి కన్నయ్య, ఆయన ఇంకా అమోఘమైన వ్యక్తి కదా, చిన్నగా వచ్చాడు వెన్న దొంగతనానికి ఫ్రెండ్స్ని తీసుకొని. వచ్చి చూస్తే అది చాలా ఎత్తులో ఉంది. సరే ఎలాగైనా ఎత్తులో ఉన్నా కానీ మనం దాన్ని తీసుకోవాలని చెప్పేసి ఫ్రెండ్స్ అందరూ ఒకరి మీద ఒకరు ఎక్కి కన్నయ్యని పైకి తీసుకుని వెళ్ళారు ఉట్టి వరకు. అక్కడ చూస్తే గంటలు ఉన్నాయి. కన్నయ్య ఆ గంటలకు చెప్పాడు, మీరు మోగవద్దండి అని ఆజ్ఞేశాడు. ఎంతకైనా పరమాత్ముడు కదా, ఆజ్ఞేసేసరికి ఆ గంటలు శబ్దం చేయకుండా స్టాప్ అయిపోయాయి. అలా అప్పుడు ఆ కుండలోని వెన్నంతా ఫ్రెండ్స్ అందరికీ ఒక్కొక్కరికి చిన్నగా పంచేశాడు. తర్వాత తను చివరిగా అలా నోట్లో పెట్టుకున్నాడో లేదో ఆ గంటలు గన్న గనగన మోగేశాయి. అరే మీకు చెప్పాను కదా మోగవద్దని, ఎందుకు మోగారు మళ్ళీ అని గట్టిగా అడిగాడు. అప్పుడు ఆ గంటలు అన్నాయి, అయ్యో స్వామి, మేమేం చెయ్యం స్వామి, గత కొన్ని సంవత్సరాలుగా వేల సంవత్సరాలుగా దేవుడికి నైవేద్యం పెట్టగానే గంటలు మోగిస్తారు కదా, అలా అనుకోకుండా మేము మోగేశాం స్వామి అన్నాయి. అంతే, దానికి ఒక చిన్న చిరుచిరు నవ్వు నవ్వేసి అక్కడి నుంచి మెల్లగా చేజారుకున్నాడు మన చిన్ని కన్నయ్య. ఎంతకైనా కన్నయ్య తెలివితేటలే తెలివితేటలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.